గురించి నేను ఎందుకు వివరిస్తున్నా అంటే ఇంకా దీని పేరుతో సహా నేను వివరిస్తాను, ఇంకా టైం పడుతుంది. ఎందుకంటే ఎక్కువ లెంత్ వీడియోలు పెట్టడం ఎందుకు, దేనిది దానికి సెపరేట్గా చేద్దామని చెప్పి పేర్లు ఇవన్నీ మీకు క్లారిటీగా చెప్పట్లే. అసలు దీన్ని అసలు ఏంటన్నది చెప్పడం కోసం లైట్ లైట్గా అన్నీ టచ్ చేసి మీకు చెప్తున్నానండి ఇది. అయితే మీరు అనుకుంటారు, అయ్యో ఇంత ఈ పేస్ట్లు ఈ సబ్బులు అమ్మాలక్క అంటారేమో. ఎక్కడికి మీరు వెళ్ళాక అమ్మేది లేదండి, ఎవరు వెళ్ళి అమ్మరు, ఎవరిని ముంచట్లేదు, మనం ములగట్లేదు, ఎవరి దగ్గర మనం డబ్బులు తీసుకోవట్లేదు, మనం ఇవ్వట్లేదు, ఎవరి దగ్గర అసలు రూపాయి మనం తీసుకోము. ఐడి కూడా ఫ్రీగా తీసిస్తాం. మీకు వాడండి, మీరు ఓన్లీ ఇక్కడ తెచ్చుకుని, ఇప్పుడు ఎక్కడ తెచ్చుకుంటున్నారో ఎక్కడ వాడుతున్నారో మీరు ఇంట్లో కావాల్సినవన్నీ షాప్ మార్చండి. షాప్ మార్చితే మీ జీవితమే మారిపోద్ది అని చెప్తున్నారు. షాప్ మార్చినప్పుడు మీరు చూసి అప్పుడు మీకు ఇవి ఎలా ఉన్నాయి ఏంటి బాగున్నదంటే 100% మీకు బాగుంటే పక్కన వాళ్ళకి చెప్పడమే, అది బిజినెస్ అంతే. బిజినెస్ అంటే ఇంకేం లేదు ఇక్కడ, కొత్తగా ఏం చేయదు. కాకపోతే ఇక్కడ మీ టైం పెడుతున్నారు అంతే. టైం చాలా విలువైందని తెలుసు, ఆ టైం పెడుతున్నారు. బయట మనం సినిమా స్టోరీలు సినిమా చూసొచ్చి చెప్తామా లేదా, ఇది ఈ సినిమా బాగుంది, ఇందులో ఈ డైలాగ్ బాగుందని ఎలా చెప్తామో ఇక్కడ ఇదే. ఇప్పుడు అసలు ఇదేదో తప్పు కింద షేమ్గా ఫీల్ అవ్వాల్సిన పనేమీ లేదండి. ఇంట్లో వాళ్ళు తిడతా లేకపోతే మా ఇంట్లో ఒప్పుకోరు అని అంటే కూడా లేదు కదా, అంత సిగ్గుపడి పనేమి చేయట్లేదు కదండి. ఇప్పుడు సినిమా చూసి చెప్తున్నారు. ఇప్పుడు అలా అనుకుంటే మహేష్ బాబు యాడ్ ఇస్తున్నారు, ఎందుకు? డబ్బుల కోసమే కదా. ఆయన థమ్సప్ తాగుతారా? తాగరు. తాగారా? తాగరు. కాకపోతే యాడ్ ఇస్తున్నారు డబ్బుల కోసం. మనం అలాగేమి ఫ్రాడ్ ఏమి చేయట్లేదు కదా. మనం వాడి చూసి మనకు నచ్చి మనం ప్రతి నెల వాడుకుంటూ, మన ఇంట్లో ప్రతి నెల వాడుకునేదే, మనకు బాగుంది, ఇంకో కొంతమందికి లైఫ్ ఇవ్వచ్చు, దీని ద్వారా డబ్బు ఆదాయం వస్తుంది, ఆరోగ్యం ఉంటుందని చెప్పడమే కదా. చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. డబ్బులు కావాలి మాకు, లైఫు, మా పిల్లల చదువులు ఇవన్నీ బాగుండాలనుకుంటే చెప్తాం. ఇప్పుడు ఈ చీర తీసుకున్నామంటే ఏ షాప్లో ఏంటి చెప్తామా లేదండి? అది అంతే. ఇప్పుడు మనం సంతూరు సబ్బు వాడతాము, అందుట్లో యాడ్ ఉంది. మనం ఈ యాడ్లు చూసే కదా వెళ్ళి పలానా సోపు ఇవ్వండి ఇవన్నీ అడుగుతున్నాం, అంతేకాని లేకపోతే ఏ బ్రాండ్ ఉందో ఏంటో మనకేం తెలుసు, యాడ్ల ద్వారానే కదా. ఇక్కడ మన కంపెనీలో యాడ్స్ ఇవ్వరు. యాడ్కి ఇచ్చే డబ్బులు ఆ కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కస్టమర్లుగా ఉన్న మీరు మా ప్రోడక్ట్ నచ్చి మా దగ్గర కొంటున్నారు కాబట్టి మీకు 10 to 20 discount. మధ్యవర్తులు ఎవరూ లేరు, డైరెక్ట్ సెల్లింగ్ కాబట్టి అక్కడ తయారవడానికి కంపెనీ దగ్గర మనకి 40 రూపాయలు అనుకోండి, ఇక్కడికి వచ్చేటప్పటికి 100 రూపాయలు మనకు అమ్మడానికి. మధ్యలో 60% ఈ యాడ్స్కి వెళ్తుంది. ఎక్కడ మన డైరెక్ట్ మార్కెట్లో మనం వాడి ప్రోడక్ట్స్. అయితే ఇక్కడ ఈ కంపెనీ ఏం చేస్తుందంటే ఈ 60% ఈ కస్టమర్లుగా ఉన్న మీరే తీసుకోండి, మీరే కస్టమర్లు, మీరే డిస్ట్రిబ్యూటర్లు. అందుకు కాబట్టి మీకే నేను రిటర్న్ మళ్ళీ మీకు వేసేస్తాను. సిఎన్సి ఆఫర్లో మనం తీసుకున్నామంటే 4 నెలలు మనకు కావాల్సినవన్నీ తీసుకున్న తర్వాత 5వ నెల మనం డబ్బులు పట్టుకెళ్ళకుండా రండి మా షాప్కి, మీరు కావాల్సినవి పట్టుకెళ్ళండి అని చెప్తుంది. మరి ఇంత మంచి అవకాశం ఎవరిస్తారు చెప్పండి? మనం కొట్టు దగ్గర 10 రూపాయలు 5 రూపాయలు ఏమన్నా తక్కువ వస్తే మళ్ళీ వచ్చినప్పుడు ఇవ్వండి అని పొద్దు రాసుకుంటారు. లేదా ఏదో ఒక ఐటెం తగ్గించేసి వెళ్ళండి అని ఇంకా మనకి తెలియంది అయితే అదే కిరాణా అయితే పొద్దు రాసుకుంటారు. ఎప్పుడూను కస్టమర్లే మా దేవుళ్ళు అని అంటారో, కస్టమర్లే మా దేవుళ్ళు అని పండగ పండక్కి మైకులు పెట్టి మరి చెప్పేస్తున్నారు. మరి కస్టమర్లే మా దేవుళ్ళు అన్నప్పుడు ఎప్పుడన్నా మీకు ఇలా ఫ్రీగా ఇచ్చారా? ఒక నెల పండగ ఫ్రీగా ఇచ్చారా? ప్రతి నెల ఎన్నో సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి అయినా మనం ఒకే చోట కొంటున్న వాళ్ళు ఉన్నారు. కిరాణా కానీ ఫ్యాన్సీ కానీ ఏదో ఒకటి మొత్తానికి. మరి ఎప్పుడన్నా ఎప్పటి నుంచో మా దగ్గరే కొంటున్నారన్న ఒక నెల మన ఇంట్లోకి అయ్యి అన్నీ ఇచ్చారా ఫ్రీ? మరి ఇక్కడ ఇస్తుంది కదా. అందుట్లోకి మంచికి మన ఆరోగ్యానికి ఉన్నాయి సప్లిమెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఆర్గానిక్ ఉంది, చాలా బాగుంది కదా. మరి ఎందుకు ఒకసారి మనం వాడి చూడాలని అనిపించదు? అందుకే మనం వాడి చూసి పక్కన వాళ్ళకి చెప్తున్నాం. దీంట్లో ఫ్రాడ్ ఏం లేదు కదా. మనం నచ్చితేనే చెప్తాం, మీకు పని చేయలేదన్నప్పుడు చెప్పం కదా. ఒకసారి వాడి చూద్దాం, మన స్వదేశీ వస్తువులు కదా. అందుకనే ఇది నాకు బాగా నచ్చింది. ఏంటంటే మీరు బాగుండండి, మీతో పాటు పక్కన వాళ్ళు బాగోవడానికి సహాయ సహకారాలు అందించినట్టే కదా. మన లైఫ్ బాగుంటే పక్కన వాళ్ళకి చెప్తున్నాం. ఇప్పుడు ఈ మహేష్ బాబు వెళ్ళి యాడ్స్ ఇచ్చారు, ఆ యాడ్స్కి అయ్యి ఖర్చు మనకి ఇప్పుడు ఎందుకు మళ్ళీ వెనక్కేస్తారంటే నమ్మలేరు కదండి. గమ్మున చాలామంది ఇదంతా ఫ్రాడు నమ్మలేము అన్నట్టుగా అనుకుంటారు. ఈ కంపెనీ స్టార్ట్ అయిన కాంచి 21 సంవత్సరం అయింది. దీని బ్యాక్గ్రౌండ్ కూడా చెప్పాను మీకు వీడియోలో. ఇప్పుడు నమ్మకం కలుగుతుంది కదా, వాడి చూడండి. వాడి చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. అప్పుడు మన పక్కన వాళ్ళకి చెప్తాం. ఆడవాళ్ళు ముఖ్యంగా మనకి ఇది వెన్నతో పెట్టిన విద్య. ఒక విధంగా నవ్వు వస్తుంది, కానీ మనకున్న ఇదేంటంటారు ఈ మంచితనం మనకు ఇప్పుడు ఆదాయం తెచ్చిపెడుతుంది. మన చుట్టాల్లో బంధువుల్లో కానీ మనకు తెలిసిన వాళ్ళు ఇంటి పక్క వాళ్ళకి కానీ మనం ఏదైతే మనం ప్రతిరోజు ఏదో ఒక కూర్చుని పని అయిపోయాక మాట్లాడేటప్పుడే అదేదో ఈ మంచికి వాళ్ళకి మనం హెల్త్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, వాళ్ళకి ఆదాయం ఇచ్చిన వాళ్ళం అవుతాం, మనము ఆదాయం తీసుకున్న వాళ్ళం అవుతాం. దీంట్లో తప్పేముందండి? రూపాయి పెట్టుబడి లేదు, ఐడి ఫ్రీ. మనం ఇప్పుడు ఈ దేంట్లో అయినా సరే పెట్టుబడి పెట్టాలి, బయటికి వెళ్ళాలి, టైం ఫ్రీ. మీకు వీలైనప్పుడు చెప్తున్నారు, పని కట్టుకుని టైం టు టైం 8 గంటలు కష్టపడేది లేదు. కాకపోతే దీంట్లో అందరూ వినగానే కనెక్ట్ అవ్వరు. ఇది ఇప్పుడు సబ్బులు పేస్ట్లు అమ్ముకోవాలా అన్నట్టు నామోషి ఫీల్ అయిపోతారు.
అటువంటిది ఏం లేదు. మనం పట్టుకెళ్ళి అమ్మం, ఐడి తీస్తాం. ఐడి తీసి మీరు వెళ్ళండి అమ్మా పలానా చోట షాప్ ఉంది అని చెప్పి మన స్టోర్ ఉందని చెప్తాం. వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఏమేమి కావాలో తెచ్చుకోవచ్చు. తెచ్చుకునేటప్పుడు తెలియకపోతే మనం ముందు వాడున్నాం కదా, పలానాది పలానాది తెచ్చుకోమని చెప్తాము. తెచ్చుకుని వాడతారు. బాగుందనుకో మీరు ఇంకో 10 మందికి చెప్పుకోండి. మీకు బిజినెస్ చేయాలని అనుకుంటే దీంట్లో లక్షలు ఉన్నాయి, ఈ బిజినెస్ లో కోట్లు ఉన్నాయి, తీసుకుని బిజినెస్ చేసి ఈ ఐడియా మనకు ఉండాలి, దాన్ని మనం ఫాలో అవ్వాలి. దానికోసం కొన్ని వీడియోస్ మనం చూడాలి, దీని గురించి రీసెర్చ్ చేయొచ్చు మన వెస్టేజ్ కంపెనీ నుంచి. ఇంకా తెలుసుకోండి. నన్ను నమ్మి నేను చేయమని చెప్పట్లేదు, నన్నే కాదు ఏది చెప్పినా ఎవరు చెప్పినా, ఇప్పుడు నాకే ఎవరైనా చెప్పినా వెంటనే నమ్మలేం కదా, కొంచెం టైం పడుతుంది నమ్మడానికి. కొంత అవగాహన ఇదంతా ఏంటి నిజమవుతుందని కొంచెం ఎంక్వైరీ చేయండి, మీకు ఒక అవగాహన వస్తుంది. అప్పుడు కొనాలా వద్దా, కొనుక్కుంటే ఎన్ని రకాల ఆదాయం ఉందని చెప్పాను. ఇంకా ఇది క్లారిటీగా మీకు ఈ ఎంత పర్సెంట్ వస్తుంది, ఏంటి దీని ప్లాన్ ఏంటి, ఈ బిజినెస్ ప్లాన్ ఏంటి, మొత్తం లెక్కలతో సుద్ధా మీకు చూపిస్తాను మళ్ళీ వీడియోలో. ఈ వీడియో కూడా లెంత్ ఎక్కువైపోయింది. ఈ ప్రోడక్ట్స్ ఏది దేనికి మెయిన్ దీంట్లో శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయండి, మన లేడీస్కి బాగా ఉపయోగపడతాయి. బయట మనం ప్లాస్టిక్ ఉన్నాయి వాడుతున్నాం, ఇది కాటన్, దీని డెమో కూడా ఉంది, మీకు పెడతాను. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది లేడీస్కి. క్యాన్సర్లో ఇటువంటి బారిన పడకుండా మనం హెల్త్ని కాపాడుకోవాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి హెల్త్ చాలా కాపాడుకోవాలి. అన్నీ పొల్యూషన్ పొల్యూషన్ అంటున్నారు. ఒక చికెన్, నేనున్నాను వెజిటేరియన్, చికెన్ మటన్ అవి తిన్నాం, అందుకే హెయిర్ ఊడిపోతుందని చెప్తారు. కానీ ఇప్పుడు సముద్రంలో పట్టిన చేపలను లేకపోతే గోదావరిలో పట్టిన చేపలు మనకి ఇక్కడ డైరెక్ట్గా వస్తలే కదా, వాటికి మేతలేసి ఏమేమో వేసి పెంచి తీసుకొస్తున్నారు. ఏది కల్తీ లేదు ఎక్కడ చూడండి. మరి ఈ ఆకుకూరలు ఉన్నాయంటే వెజిటేరియనే కదా నేను, పర్వాలేదని అనుకుంటట్లేదు. ఇవి పురుగు మందులు కొడుతున్నారు. దీనికి కూడా చక్కగా ఆర్గానిక్ వేలో ఈ వీటికి కూడా ఉంది, వ్యవసాయానికి కూడా మన వెస్టేజ్లోని. ఇలాగా అంత పొల్యూషన్ అయిపోయింది కదా. ఆకుకూరలే కాదు, ఇప్పుడు చికెన్ తినకూడదని చెప్తున్నారు, స్టెరాయిడ్ ఇంజెక్షన్ అని చెప్తారు, అన్నీ తెలుసు. ముక్కలైందే ముద్ద దిగదు, పిల్లలకి అదే పెడతాం. మా ఇంట్లో మా పరిస్థితి, మా పిల్లల గురించి చెప్తున్నాను. మా పిల్లల్ని చాలా కోడిగుడ్డు కూడా తిన్నాము, ఎందుకంటే ఈ ఫారెన్ కోడిగుడ్లు పైగా ఏదో స్టెరాయిడ్ ఇంజెక్షన్లు ఇస్తారు, హార్మోన్స్ ప్రాబ్లం అని చెప్పి తిన్నాము. ఎప్పుడన్నా ఇంకా తప్పదంటే ఎప్పుడో చికెన్ బిర్యానీ తెచ్చుకుంటారు, ఇంకా మనం మరీ నోరు కట్టేయలేం తప్పదని. అలాగా మనకి హాని అని తెలుసు కూడా మద్యం హాని అని తెలుసు, సిగరెట్ హాని అని తెలుసు, అయినా ఎడిక్ట్ అయిపోతున్నాం. ఇప్పుడు ఈ టీ పొడి ఉంది, టీ పొడి మనం వాడుతున్నాం. తెల్లారు లేస్తే వచ్చిన చుట్టాలకి అదే ఇస్తాం. మనం ఒక 3-4 సార్లు అన్నా తాగే వాళ్ళు ఉన్నారు టీకి అలవాటు పడిపోయి. కానీ అదేంటి, మనం ఇలా వాటర్లో వేయగానే అలా కలర్ దిగిపోతుంది, కెమికల్ తెలుసు, అయినా వాడతాం, మానలేం. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొంచెం కొంచెంగా మన ఆరోగ్యం వైపు మనం వెళ్ళి మన స్వదేశీ వస్తువులు వాడుకుంటే ఆ కంపెనీ వాళ్ళు కూడా ఇంకా మనకి ఇంకా హెల్త్, ఇంకా మనకి ఏమేం కావాలి అవన్నీ వాళ్ళు ఇంకా ఐటమ్స్ పెంచి వాడి వాళ్ళు ఉంటేనే కదా తయారు చేసేది. అంటే వాడుతున్నారు కాబట్టి మనం ఇంకా ఇంకా తయారు చేయాలనిపిస్తుంది. శానిటరీ ప్యాడ్స్ అయితే చాలా బాగుంటాయండి, లేడీస్కి చాలా బాగా ఉపయోగపడతాయి. పిల్లలకి స్కూల్కి వెళ్ళి వాళ్ళు కట్టి పొద్దుట వెళ్తారు, సాయంత్రం వస్తారు. ఎక్కువ టైము ఉంచుకోవడం వల్ల ప్లాస్టిక్ వల్ల చాలా ఇబ్బందులు పడతారు, క్యాన్సర్లు వస్తాయి, ఇచ్చింగ్, చర్మ సమస్యలు చాలా ఉంటాయండి, యూరిన్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఇటువంటి ఇబ్బందుల నుంచి మన పిల్లల్ని కాపాడుకోవాలి అంటే మనం ఇక్కడ ఉన్న ఐటెంలు మార్చాలి, షాప్ మార్చాలి. ఆ షాప్ మార్చి చూసామనుకోండి, ఆరోగ్యం, ఆదాయం అన్నీ మనకి ఉంటాయి. ఇప్పుడు మనకి ఆనందంగా ఉండాలంటే దీంట్లో 9 రకాల ఆదాయాల్లో ఉన్నాయి కదా. కారు, హౌసు, విదేశాలకు వెళ్ళడం, ఇంకా మన పిల్లల చదువులకి, బంగారానికి, మనకు అక్కడ ఒక 9 రకాల్లో ఉంది. అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి, అంటే అవి ఎంత పర్సంటేజ్ ఉన్నదన్నది క్లారిటీగా చెప్పాలి కదా. ఉన్న పేర్లు అయితే చెప్పేస్తున్నాను, దేనికి ఎంత దేనికి ఎంత అని నేను మీకు వివరంగా వీడియోలో తీసి పెడతాను. ఎవరు అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మానొద్దండి, మనకు తెలుసున్న మట్టికి చెప్పడానికి ట్రై చేయండి. మనం కొనుక్కుంటూ ఆదాయం పొందొచ్చు ఇంట్లో ఉండి. సరేనండి. దీని గురించి ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఎప్పుడైనా మా గురువుగారు ఒకటి చెప్పారు, నీకు ఏ తెలిస్తే ఏ చెప్పు, బి తెలిస్తే బి చెప్పు, ఫస్ట్ చెప్పు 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 అని చాలా మా పత్రి సార్ చెప్తూ ఉంటారు. చెప్పాలి ఫస్ట్. ఆల్రెడీ మనకు వెన్నతో పెట్టిన విద్య ఏంటి, మనకి బాగున్నది ఏదైనా సరే, మనకు నచ్చింది ఏదైనా సరే చాలా బాగా చెప్తాం. అలాగే అవసరమైతే కిరాణా షాప్ పెట్టుకుని బతుకుతాము, లేకపోతే కిరాణా షాప్ పెట్టుకుంటే గౌరవం అనుకుంటున్నాం, ఇదేదో తీసిపోయినట్టు. కిరాణా షాప్ పెడతారు, నాలాంటి వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు వస్తారు, ఏమండి ఈ టీ పొడి పట్టుకెళ్ళండి చాలా బాగుంటుంది, ఈ పేస్ట్ పట్టుకెళ్ళండి ఇది బాగుంటుంది, ఇది కొత్తగా వచ్చిందని మీరు చెప్తారా లేదా? కిరాణా షాప్కి వచ్చి ఎవరన్నా ఏది బాగుంటే అది ఇవ్వండి అంటున్నా, మనకు తెలియదు కాబట్టి అప్పుడు ఇది బాగుంటుందండి అని చెప్తాం. అప్పుడు మీరు చెప్పిన వాళ్ళు కదా, అదే చెప్పడం ఇక్కడ చెప్తున్నాము. ఇప్పుడు ఎందుకు యాడ్స్ ఇవ్వలేదంటే డ్రింక్కే యాడ్స్ ఇస్తున్నారు. కొబ్బరి బొండం ఆరోగ్యానికి చాలా మంచిదని తెలుసు, మరి కొబ్బరి బొండాలు ఎవరైనా యాడ్స్ ఇస్తున్నారు? ఇవ్వరు.
ఎందుకంటే అది ఆరోగ్యం అని తెలుసు. ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళు వెళ్ళి కొనుక్కుంటారు. ఈ థమ్సప్లు, ఈ డ్రింకులకి ఎగబడి మనం కంపెనీలు బాగుపడతాయి. ఈ యాడ్స్ చేసుకున్న వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, తాగిన వాళ్ళు హెల్త్ పాడు చేసుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేది సమ్మరు, డ్రింక్స్ మీద డ్రింకులు, డ్రింకుల మీద డ్రింకులు తాగుతాం. కొబ్బరి బొండం 20 రూపాయలు, రూపాయి ఎక్కువైనా ఆరోగ్యం కోసం పట్టించుకున్న వాళ్ళు పట్టించుకుంటారు. మీకేమనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో. సరేనండి, thank you.